మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కరోనా తర్వాత ఓటీటీల హవా ఏ రేంజ్ లో పెరిగిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వేర్వేరు ఓటీటీలు తక్కువ ధరకే అందుబాటులో ఉండటంతో ప్రేక్షకులు సైతం ఓటీటీలలో సినిమాలు, OTT Movies చూడటానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ వారం ఓటీటీలలో కొన్ని క్రేజీ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. Movie name, release date, online streaming Patna Chari 111 April నెల 1వ తేదీ అమెజాన్ ప్రైమ్ తేరీ బాతో మే ఐసా ఉల్జా April నెల 1వ తేదీ అమెజాన్ ప్రైమ్ Hanuman Hanuman April నెల 5వ తేదీ హాట్ స్టార్ లంబసింగి లంబాసింగి April నెల 1వ తేదీ hot star Juni Kannada Amazon Prime Yeh Meri Family Hindi Amazon Prime How to Date Billy Vlash English Amazon Prime Farre Hindi La Vaste Hindi Zee5 Bell Tamil version Bill Tamil version Jio Cinema Family Aakkal Hindi The Women King English Tamil Sony Liv. ఈ సినిమాల్లో చాలా సినిమాలు థియేటర్లలో ఫ్లాప్ అయిన సినిమాలు కాగా ఈ సినిమాలు ఓటీటీలో అయినా హిట్ గా నిలుస్తాయేమో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.